ఎస్. దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు. సిద్ధపరచుకుందాం మన హృదయాలు, సిద్ధపరచుకుందాం మనసులు, సిద్ధపరచుకుందాం ప్రాణాత్మ శరీరాలు సిద్ధపరచుకుందాం. Yes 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 yes. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీ నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, అందరూ జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అతిశ అను అతిశయము నీవే, నా ఆనందము నీవే, నారాధన నీవే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నారాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకాటి స్థిరపరిచావా. నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకాటి స్థిరపరిచావా. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా, చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచుకుందాం. దేవుడికే మహిమ. Amen. Glory to God. నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారపై ఉంచావా. నీకిష్టమైన నన్ను విసిరేయక సారపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడు. అందరు పాడాలి, అందరు కలిసి పాడాలి. స్తుతి మహిమలు నీకే. నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, త్రియేక దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. త్రియేక అవునయ్యా సంభూతుడు ఆరాధించెదా జ్యోతిర్మయుడు. వెనుకున్నవారు, వెనుకున్నవారు అందరు కలిసి, బయట ఉన్నవారు, వెనుకున్నవారు, యవనస్తులు, రీబాబాబా షాబాలాధర మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నారాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నారాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే నారాధన, నీవే నారాధన, నీవే ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన నీవే కదా నా. ఆమేన్. నీవే కదా నా ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా. ఆమేన్. Thank you Jesus. రీబాబా షందర బాబా రుమాల శబలదర శకరదల రబాబా. Thank you Holy Spirit God. రీబా బాబా శబల బాబా బాబా. స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల, అవును, రాజాజ్ఞ సహితము అహమును అణచి అధికారులను అధమున చేసిన నీకు అసాధ్యమైనది. అవునయ్యా, అసాధ్య. Thank you Jesus. ఆయన ఆరాధిద్దాం.
నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, నీ నీతి కిరణా దిక్కు దిశ నీవేనని అనతి కాలాన ప్రథమ వక్రపరచిన నీకు అసాధ్యమైనది తండ్రి యేసయ్యా ఆదరణకర్త అసాధ్య రామాల చందర బాబా యూదా ఎస్ యేసయ్యా నీ స్వాధీనమా, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, నీ వార ఆమేన్ ఆమేన్ నా జయము. మనసారా పాడదాం. అత్యున్నతమైన సింహాసనము నాకిచ్చుటలో నీకు, అత్యున్నతమైన సింహాసనము నాకిచ్చుటలో అసాధ్య. అవును అవును అసాధ్యమైనది అసాధ్యమైనది ఏమున్నది యూదా యేసయ్యా నీ స్వాధీనమా యూదా యేసయ్యా నీ స్వాధీనమా తండ్రి. ఏమివ్వగలమయ్యా? సర్వము సమస్తము నీవై ఉన్నావు నాయన. మేము మట్టి వారమయ్యా తండ్రి. ఈ ఊపిరి నీది, ఈ ప్రాణము నీది, ఈ జీవము నీది నాయన. సర్వము సమస్తము నాయన నీవై ఉన్నావు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్ముడా, నువ్వేదైనా చేయగలవయ్యా, నువ్వేదైనా చేయగలవు నాయన. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభువా. అయ్యా నీకు వందనాలు. మా ఆత్మలు కాచున్నవాడా నీకు వందనాలు నాయన. అయ్యా మమ్మల్ని పోషిస్తున్నవాడా నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభువా. తండ్రి, మా సర్వము సమస్తము నీవై ఉన్నావు నాయన. ఏమిచ్చి మీ రుణం మేము తీర్చలేము ప్రభా. ఈ దినం మమ్మల్ని దర్శించబోతున్నందుకు వందనాలయ్యా, మాతో మాట్లాడబోతున్నందుకు వందనాలయ్యా, మమ్మల్ని విడిపిస్తున్నందుకు వందనాలయ్యా, మమ్మల్ని స్వస్థపరుస్తున్నందుకు వందనాలయ్యా, మా జీవితానికి కావాల్సిన లేఖనాలు విడుదల చేస్తున్నందుకు వందనాలు, ప్రవచనం విడుదల చేస్తున్నందుకు వందనాలు, ఆత్మాభిషేకం విడుదల చేస్తున్నందుకు వందనాలు, ప్రశ్నలు విడుదల చేస్తున్నందుకు వందనాలు ప్రభా. నీ కార్యము జరుగుతున్నందుకు వందనాలు. నీ మా మధ్యన ప్రభా నీ కార్యము జరుగుతున్నందుకు వందనాలయ్యా. మా మధ్య నీ కార్యము జరుగుతున్నందుకు వందనాలు నాయనా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, రికా రబా షందర బాబా, ఓ రీ బాబా షందర బాబా బాబా, ఓ పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. మమ్మల్ని ప్రేమించి, ఈ ప్రాంతాన్ని ప్రేమించి, వచ్చిన వాళ్ళందరినీ ప్రేమించి నాయన నీ దాసును మా మధ్య తీసుకొచ్చినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ సన్నిధి నాయన, నీ కృ నీ ప్రసన్నత, నీ కృప, నీ ప్రభావము నాయన మాతో ఉండును గాకని ప్రార్థిస్తున్నాం అయ్యా. మా అందరితో మాట్లాడండి అయ్యా, దర్శించండి నాయన. అందరు రెండు చేతులు జోడించి ప్రార్థన చేద్దాం ప్రభువా. రెండు చేతులు జోడించి ఈ దినము నీ కొరకు కావలసిన లేఖనాలు, నీ కొరకు కావలసిన మన్నా, పరలోకం మన్నా నీ వద్దకు రాబోతుండగా ఎస్ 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 మన హృదయాలు సిద్ధపరచుకుందాం, మన మనసులు సిద్ధపరచుకుందాం, మన ఆలోచనలు సిద్ధపరచుకుందాం. ప్రభువా మన్నా, ఆ మన్నా నాకు కావాలి నాయన. ఓ కొత్త నిబంధన మన్నా కావాలి ప్రభువా. ఎస్ ఎస్ ఎంత దినాల్లో, కడవరి దినాల్లో ఉన్న మన్నా మాకు కావాలి ప్రభువా. నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఓ దేవానికి స్తోత్రం, ఓ దేవానికి స్తోత్రములు నాయన. ఓ తండ్రి నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. అయా మాతో మాట్లాడండి అయా, మమ్మల్ని అంగీకరించండి నాయనా. నీకు వందనాలు. ఎస్ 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 ప్రభా నీకు వందనాలు. నువ్వు దర్శిస్తావని వచ్చామయ్యా, నువ్వు మాట్లాడుతూనే వస్తే వచ్చామయ్యా. అయ్యా మమ్మల్ని దీవిస్తామని వచ్చామయ్యా, మా జీవితాలు మారుస్తామని, రూపాంతరపరుస్తామని వచ్చాం ప్రభా. నీకు వందనాలు దేవా. నీ తాకిడి కొరకు ఎదురు చూస్తున్నావు, నీ మాట కొరకు ఎదురు చూస్తున్నావు, నీ ప్రవచనం కొరకు ఎదురు చూస్తున్నావు, నీ ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తున్నావు తండ్రి. అయ్యా నీ మాటలో శక్తి ఉంది ప్రభువా. నీకు వందనాలు, వందనాలు. Thank you Jesus, thank you.
Thank you Jesus. వందనాలు. మన మధ్యన జయరాజ్ పాస్టర్ గారు ఉన్నారు, మన ప్రార్థనలు నడిపిస్తారు. IT colony నుంచి వచ్చిన జయరాజ్ పాస్టర్ గారు మనల్ని ప్రార్థనలు నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనములు. యేసునామాన్ని బట్టి మరొకసారి మీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ కూడిక నిమిత్తం మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవా, మీరు మా మధ్యకు దిగి రండి నాయన. మీ సన్నిధి స్థలంలో ప్రత్యేకించి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీరు సహాయం చేయండి. మీ దాసుని మీద మీ పరిశుద్ధాత్మ బలమైన అభిషేకమును ఉంచమని ప్రార్థిస్తున్నాను. అభిషేకంతో నింపి వాడుకునండి. అద్భుత కార్యాలు యేసు నామములో జరుగును గాక. ప్రభువా, మీరు సహాయం చేయండి. వాక్యము ద్వారా మమ్మల్ని దర్శించమని ప్రార్థిస్తున్నాను. వాక్య ప్రత్యక్షత అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, మీకు వందనాలు, స్తోత్రాలు, మీకే స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
మంచిది, అందరూ కూర్చుందాం. ప్రార్థన చేసిన జయరాజ్ పాస్టర్ గారికి వందనాలు. కొద్దిగా ముందుకు జరుక్కుండమ్మా, బైబిల్ పోల్లో పెట్టుకోండి. అనుకున్న వారికి కొద్దిగా మనం సపోర్ట్ చేసిన వారు అవుదాం. మంచిది, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవాతి దేవుడికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. మరి ఇక్కడ కూడి వచ్చిన దైవజనులకి ప్రత్యేకంగా వందనాలు. అలాగే మరి ఇక్కడ కూడి వచ్చిన విశ్వాసులు, సంఘ సభ్యులు, మరి అలాగే మనలందరినీ ప్రేమించి మా సంఘాన్ని, మా పరిచర్య ప్రేమించి మరి తమిళనాడు ప్రాంతంలో వచ్చిన దైవజనులకి డేవిడ్ జోసెఫ్ గారికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ట్రాన్స్లేషన్ చేయడానికి వచ్చిన దాని దాని పాస్టర్ గారు కూడా ప్రత్యేక వందనాలు. మరి బొబ్బిలి ఫెలోషిప్ ప్రెసిడెంట్గా ఉంటున్న జయరాజ్ పాస్టర్ గారు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. మరి కొంతమంది ఉన్నారు, జాన్ బాబు అన్న మరి స్టేజ్కి రావాలి, మరి తర్వాత ఫ్రాన్సిస్ అన్న కూడా పైకి రావాలి. వచ్చింది పాస్టర్ గారు, మరి వాక్యానికి ఇచ్చేద్దాం. మరి సమయం లేదు కనుక వచ్చేయండి. జాన్ బాబు పాస్టర్ గారు, అలాగే కొర్నెల పాస్టర్ గారు, తర్వాత టెంటి ప్రసాద్ పాస్టర్ గారు కొద్దిగా వచ్చేస్తే మీ కుర్చీలు ఇంకొకరికి రా వచ్చినప్పుడు వారికి వారి కోసం మనం అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. అంటే వెనక్కి వస్తుంటారు కదా, వారి కొరకు మనము Francis Raja, okay okay okay. కొన్నేళ్ళు పద ఇంకెవరిని కొంచెం గోపాల్ పాస్టర్ గారు, వెంకటరావు పాస్టర్ గారు వచ్చేయండి. ఎవరు ఉన్నారు కదా పాస్టర్ గారు అందరూ లోపలికి వచ్చేయండి, దయచేసి వచ్చేయండి పాస్టర్ గారు. ఓకే, ఈ సమయాన్ని మరి దైవజనులకి ఇస్తున్నాము. మరి సమయం పన్నెండు అయ్యింది. పరిశుద్ధాత్ముడు ఎంతైతే నడిపిస్తాడో మరి అంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. సమయం
Thank you Jesus. కరెక్ట్గా పట్ట చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
మరి ట్రాన్స్లేషన్ చేయడానికి దాన్ని కలిగిస్తుంది.
హల్లెలూయా. చేతుల పక్కెత్తండి అయ్యా. హల్లెలూయా. ఏంటి మొబైల్ చూపించినారు అయ్యా తాతగారు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ప్రైజ్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. జీసస్. హల్లెలూయా.
ఓకే, అందరూ సంతోషం ఉన్నారండమ్మా. దర్శనము చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము
జీసస్
చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. నా దైవమా సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనము చాలయ్యా, నీ ముఖ దర్శనము చాలయ్యా. యేసయ్యా,
గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ పాడండి.
యేసయ్యా,
కుర్చీలో ఉన్నారు అందరూ చప్పట్లు కొట్టండి అయ్యా.
యేసయ్యా,
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
యేసయ్యా, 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 ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే నాకది ఉన్నత భాగ్యమే. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే నాకది ఉన్నత భాగ్యమే. యేసయ్యా, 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 యేసయ్యా,
Thank you, Jesus.
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా. అందరూ కలిసి పాడమా?
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా.
అందరూ కళ్ళు మూసుకొని పాడుదామా?
ముఖ దర్శనము చాలయ్యా.
మన ఆరాధన
పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలు చేరుటయే అది నా హృదయ వాంఛయే.
గట్టిగా చప్పట్లు కొట్టి
పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలు చేరుటయే అది నా హృదయ వాంఛయే. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. కోట్ల కొలది దేవదూతల సమూహంతో కూడి గానము చేసెదను ప్రభువా, నిత్యము స్తుతించెదను.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను, ప్రభువా నిత్యము స్తుతింతును. యేసయ్యా, యేసయ్యా,
గ్లోరీ. ఓ రబాల షదర బాబా.
యేసయ్యా,
గట్టిగా చప్పట్లు కొట్టి పాడండి.
యేసయ్యా,
గ్లోరీ.
యేసయ్యా,
ఆమేన్.
యేసయ్యా,
యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా.
గ్లోరీ, గ్లోరీ. ఓ రబా బాబా బాబా బాబా.
ముఖ దర్శనము చాలయ్యా నా
చాలయ్యా నా
ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా.
దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. యేసు రక్తము రక్తము
రక్తము రక్తము యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కలంకమైన రక్తము అమూల్యమైన రక్తము నిష్కలంకమైన
యేసు రక్తము అమూల్యమైన రక్తము అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము యేసు రక్తము.
రక్తము యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము రక్తము రక్తము
ఆ చప్పట్లు కొట్టాలి. అమ్మో గ్లోరీ. శబారబలబ. ఓ యేసు రక్తము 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 యేసు రక్తము రక్తము రక్తము
యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము రక్తము
యేసు రక్తము. అందరు నోరు తెరవాలయ్యా. ఆమేన్. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాలి. యేసు రక్తమే. ఊరబా షియంతర బాబా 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 ఊడర బాబా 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 షియంతర. ఎస్ లార్డ్. స్తుతించాలి. ఓ రబా షియంతర. గట్టిగా గట్టిగా దేవుని స్తుతించాలి. నోరు తెరవాలి, నోరు తెరవాలి. బ్రదర్స్ అందరూ, సహోదరులు. ఆమేన్. ఆమేన్. డారాలాదిగా ఓ రీబలా తదాదిగడా జగదాదిగడా ఓ రీబారబ ఓ రబలబ శ్యాంతరబల.
యేసు రక్తము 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 యేసు రక్త రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము రక్తము రక్తము.
ఆమేన్. శదురబల బరబల బరబల బరబ రిబల బరబల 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 బల ఉడబరబల బరబల బరబల బల శ్యాంతర. ఆమేన్. హల్లెలూయా. యేసువి నామములో విడుదల, యేసువి నామములో స్వస్థత, యేసువి నామములో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక. ఆమేన్, ఆమేన్. గట్టి అమ్మ తప్పుడు, గట్టిగా తమ్ముడు, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాలి. ఆమేన్. అన్య భాషలో మాట్లాడి యేసు.